హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి కూడా. చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే వీడియోలు ఆపడం నాకు ఇష్టం లేదు, చేయాలనే ఆశ బాగుంది. చాలామంది కూడా బాబాయ్తో వీడియో చేయండి, వీడియో చేయండి అని చాలామంది అడుగుతున్నారు. చేస్తాం, బాబాయ్ నేనే కలిసి చేస్తాం ఫ్రెండ్స్. కొంచెం కొంచెం మైండ్ బాగాలేదు కాబట్టి కొన్ని రోజులు ఆపాను. చేయాలి, ఇంకా మంచి మంచి కంటెంట్లు చేస్తాను. ఆపేదేం లేదు, వీడియోలు అయితే వస్తాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చేస్తానని చెప్తున్నాను. త్వరలోనే వీడియోల ద్వారా మీ దగ్గరికి రావడం జరుగుతుంది. చాలామంది ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు, వీడియో పెట్టట్లేదు ఏంటని. విజయవాడ నుంచి, గుంటుపల్లి నుంచి, ఇబ్రహీంపట్నం నుంచి చాలామంది ఆపొద్దు అన్న అని. ఆపడాలు ఏముండవు, కొంచెం బాగా కొంచెం లేట్ తీసుకున్నాము. చేస్తా, మళ్ళీ బాబాయిని తీసుకొచ్చి వీడియోలు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే ఆపేది ఏముండదు ఫ్రెండ్స్. అలాగే ఎలక్షన్లు వచ్చినాయి కదా, వాటి గురించి కూడా కొంచెం ఆగడం జరిగింది. అది ఖచ్చితంగా అయితే వీడియోలు ఆపడం కుదరదు. మరి సన్నీ ప్రాంక్స్ని ప్రతి ఒక్కరూ చాలామంది కూడా నేను వీడియోలు ఆపిన చాలామంది పాత వీడియోలు మళ్ళీ మళ్ళీ చూడటం చాలా సంతోషంగా ఉంది. అందరికీ thanks friends. అలాగే బాబాయిని మళ్ళీ తీసుకొచ్చి సందడి సందడి చేస్తాను. చాలా బాగుంటాయి. ఈసారి కూడా ఒక్కసారి మొదలు పెడితే ఇక ఆపకుండా చేయాలని చూస్తున్నాను. నా ప్రయత్నం అదే, అందుకే కొంచెం లేట్ అవుతుంది. ఈసారి మాత్రం వీడియోలు ఆపడం జరగదు. ఖచ్చితంగా బాగా చేసి ఇంకా ఇంకా మంచి కంటెంట్లతో మీ ముందుకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది కూడా పాపం ఫోన్లు చేస్తున్నారు, చెయ్యి తొందరగా బ్రదర్ వీడియో చెయ్యని. చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, సన్నీ ప్రాంక్స్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా నా సబ్స్క్రైబర్లు పెరుగుతూనే ఉన్నారు. ఖచ్చితంగా బాగా చేస్తాను. అలాగే తాగి డ్రైవింగ్ చేయకండి, నిదానంగా వెళ్ళండి ఫ్రెండ్స్. Okay, thank you.